ఉద్యోగులు పోలీసు వ్యవస్థ అండతో ఎన్నికల్లో అక్రమాలకు పాల్పడి రిగ్గింగు చేసి గెలిచిన టీడీపీ వాళ్ళు ఇప్పుడు అదే ఉద్యోగులను అమ్మనా బూతులు తిడుతున్నారు, నరుకుతాం చంపుతాం అంటూ బెదిరిస్తున్నారు. ఒక రకంగా చెప్పాలంటే ఫుట్బాల్లో ఆడుకుంటున్నారు. ఇప్పుడు ఉద్యోగస్తులకు అందరికీ ఆనందంగా ఉండి ఉంటుంది టీడీపీ వాళ్ళ బూతులు, తిట్లు, బెదిరింపులు చూస్తుంటే. ఇక ఉపాధ్యాయులు అయితే స్కూళ్ళలో పడుకోవచ్చు, సెల్ ఫోన్లతో ఆడుకోవచ్చు. ఆ ఉద్యోగుల స్థానంలో వేరొక వ్యక్తిని తీసుకొచ్చి వాడికి పదివేలు ఇచ్చి అక్కడ పెట్టి వీళ్ళు వివిధ రకాల బిజినెస్లు చేసుకోవచ్చు, ఫైనాన్స్ వ్యాపారాలు చేసుకోవచ్చు. టీచర్లు పట్టించుకునే వారే ఉండరు. ఇక నుండి చంద్రబాబు నాయుడు గారు టీచర్లకు కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ ఇస్తాడేమో. ఇంట్లోనే కూర్చొని స్కూల్ పిల్లలందరికీ ట్యాబ్లు ఇచ్చి వీళ్ళు టీచర్లు ఇంట్లోనే కూర్చొని వర్క్ ఫ్రమ్ హోమ్ ఉద్యోగాలు చేస్తారేమో చూద్దాం. అలాగే పోలీసులు కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ చేయండి, చంద్రబాబు నాయుడు గారు మీకు ఇంటి దగ్గరికి జీతాలు పంపిస్తారు, ఇంట్లో ఉండి వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకుంటూ ఆనందంగా మీ జీవితాలను గడపచ్చు. రోడ్లపై తిరగాల్సిన అవసరం ఉండదు, పోలీస్ స్టేషన్లకు వెళ్ళాల్సిన అవసరం అసలే ఉండదు. ఇంటి దగ్గరే ఉండి వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకుంటూ జీతాలు తీసుకోవచ్చు. అధికారం కోసం ఎన్ని అబద్ధపు హామీలనే ఇస్తారు, వాటన్నిటిని నమ్మి వారికి ఎలా సహకరిస్తారు టీచర్లు కానీ, ఉద్యోగస్తులు కానీ, అలాగే పోలీసు వ్యవస్థ కానీ? వీళ్ళది ఏమైనా సాఫ్ట్వేర్ ఉద్యోగమా ఇంటి దగ్గరుండి వర్క్ ఫ్రమ్ హోమ్ ఉద్యోగాలు చేయడానికి? లేకపోతే టీచర్లకు, ఉద్యోగస్తులందరికీ, పోలీసులకు చంద్రబాబు నాయుడు గారు వారానికి ఐదు రోజులే పని దినాలు ఇస్తాడేమో చూద్దాం. టీచర్లకు పని భారాన్ని తగ్గించి జీతాలు పెంచి ఇస్తాడేమో అది చూద్దాం. కొంతమంది ఉద్యోగస్తులు బహిరంగంగానే మేము టీడీపీకి సపోర్ట్ చేశాము అంటూ మాట్లాడుతున్నారు. ఇప్పుడు వెళ్ళండి, ఇంట్లో కూర్చొని కాలు మీద కాలు వేసుకొని ఉద్యోగాలు తీసుకోండి. ఎన్ని తిట్లైనా తిడతారు, ఎన్ని మాటలైనా అంటారు, అన్నీ భరిస్తూ ఇంట్లో కూర్చొని జీతాలు తీసుకోండి. ఆఫీసులకు పచ్చ పిల్లలు పెట్టుకుని వస్తారు, వారికి కూడా సేవలు చేయండి, మర్యాదలు చేయండి. వాళ్ళను కూడా ముఖ్యమంత్రులు లేకపోతే మంత్రులతో సహా సమానంగా గౌరవం ఇవ్వండి. బానిసల్లా బతకండి. ఇది మీకు మీరే వేసుకున్న శిక్ష, అనుభవించాలి ఐదు సంవత్సరాలు.